తల తిప్పు రోగం అంటే తల తిరిగిపోయినట్టు ఉంటుంది, వాంతి వచ్చినట్టు ఉంటుంది, వికారంగా ఉంటుంది, ఏ పని మీద ధ్యాస ఉండదు. అటువంటి వారికి అద్భుతమైనటువంటి చిట్కా. తల తిప్పు ఉన్నటువంటి వారు తెల్లని పంచదార యొక్క నీళ్ళని, అంటే పంచదార నీళ్ళని కనుక తాగినట్లయితే తల తిప్పు తగ్గుతుందట. అలాగే జీలకర్ర కషాయం కాచుకుని ఒక 10 ml నుంచి 20 ml వరకు కనుక తాగినప్పుడు మనకి ఆ తల తిప్పు అనేటువంటి తగ్గుతుంది. అలాగే ధనియాల యొక్క కషాయం కూడా తలతిప్పును తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ జీలకర్ర ధనియాలు కషాయాల్లో కొద్దిగా పంచదార వేసుకుని తీసుకున్నట్లయితే తల తిప్పు రోగం అనేటువంటిది చాలా మట్టుకి తగ్గుతుంది. అంతేకాకుండా మూలికల్లో బాగా చేదుగా ఉండేటువంటి కటుకరోహిణి అనేటువంటిది రెగ్యులర్గా కనుక మనకి 250 mg మోతాదులో కనుక వాడినప్పుడు తలతిప్పు రోగం అనేటువంటి తగ్గుతుంది. పుదీనా అనేటువంటి దాన్ని రోజు వాసన చూస్తూ ఉన్నట్లయితే తలతిప్పు రోగము తగ్గుతుంది. అంతేకాకుండా పసుపు, ఈ పసుపుది నశ్యకర్మ చేయడం వల్ల తలతిప్పు రోగం తగ్గుతుంది. అలాగే వెదురు ఉప్పు లేదా దాన్ని తవాక్షరి అని పిలుస్తారు. ఈ తవాక్షరి పంచదార కలిపి గనక రెగ్యులర్గా ఒక 500 మిల్లీగ్రామ్ మోతాదులో కనుక తీసుకున్నట్లయితే తలతిప్పు రోగం తగ్గుతుంది.